తమిళనాడులోని ఓ పుణ్యక్షేత్రం కాశీక్షేత్రం కంటే పురాతనమైనది. అందువల్లే ఇక్కడ స్వామివారిని పూజిస్తే కాశీలో విశ్వనాథుడిని సేవించిన దానికంటే ఎక్కువ పుణ్యం వస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఇక్కడ పుట్టినా చనిపోయినా అప్పటి వరకు చేసిన తప్పులు సమసిపోయి తప్పక కైలాసానికి వెళతామని ప్రతీతి. అందుకే కాశీలో జీవిత చరమాంకం గడపటానికి వీలు కుదరని వారు ఇక్కడికి వచ్చి దైవ సన్నిధిలో తమ శేష జీవితాన్ని ముగిస్తారు. ఈ నేపథ్యంలో ఆ దేవాలయానికి సంబంధించిన కథనం. వృద్ధాచలాన్ని వృద్ధకాశీ అని కూడా పిలుస్తారు. ఇందుకు కారణం లేకపోలేదు. కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుందని చెబుతారు. ఇక్కడి స్థల పురాణం ప్రకారం వృద్ధకాశీ అని పిలువబడే ఈ విరుదాచలంలో మరణిస్తే కాశీలో మరణించిన వారికంటే ఎక్కువ పుణ్యమై లభిస్తుందని చెబుతారు. కాశీలో చెప్పినట్టే ఇక్కడ కూడా చనిపోతున్న వారి శిరస్సును తన ఒడిలో ఉంచుకొని ఇక్కడ కొలువై ఉన్న వృద్ధాంబిక తన చీర కొంగుతో విసురుతూ ఉండగా వారి చెవిలో పరమేశ్వరుడు తారక మంత్రాన్ని ఉపదేశించి వారికి మోక్షం ప్రసాదిస్తాడని చెబుతారు. అదేవిధంగా పరమశివుడు నటరాజ రూపంలో నాట్యానికి ప్రసిద్ధి ఈయన. చిదంబరంలో కాళీతో పోటీపడి నాట్యం చేస్తే ఈ విరుదాచలం లేదా వృద్ధాచలంలో తన సంతోషం కోసం నాట్యం చేశాడని చెబుతారు. అంతే, స్వామి సంతోష తరంగాల్లో తేలిపోతూ నాట్యం చేసిన ప్రదేశం ఇదే. ఈ ఆలయంలో ఐదు అంకెకు విశిష్ట స్థానం ఉంది. ఈ ప్రాంగణంలో పూజలందుకునే మూర్తులు ఐదుగురు: వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, శివుడు, శక్తి, భైరవుడు. ఇక్కడ స్వామివారికి ఐదు పేర్లు ఉన్నాయి. అవి విరుదగిరీశ్వరుడు, పజమలైనాథార్, విరుద్ధాచలేశ్వర్, ముద్దుకుండ్రీశ్వరుడు, వృద్ధగిరీశ్వరుడు. ఆలయానికి ఐదు గోపురాలు ఉన్నాయి. అదేవిధంగా ఐదు ప్రాకారాలు, ఐదు మండపాలు, ఐదు నందులు ఉన్నాయి. వేకువజాము నుంచి రాత్రిదాకా స్వామికి నిర్ణీత సమయంలో ఐదుసార్లు పూజలు చేస్తారు. సాధారణంగా ఏ ఆలయంలోనైనా ఐదు రథాలు ఉంటాయి. ఇక్కడ ఐదు రథాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారు స్వయంభువుడు. ఇక్కడ శివుడిని ప్రార్థించిన వారికి మనశ్శాంతి కలగటమే కాకుండా అన్ని రకాల శరీర రుగ్మతల నుంచి వెంటనే విముక్తి కలుగుతుందని చెబుతారు. ఇక్కడ ఉన్న దుర్గాదేవిని పూజిస్తే వివాహం, సంతానం కలగటం వంటి కోరికలు నెరవేరుతాయని చెబుతారు. శ్రీకాళహస్తిలో ఉన్నట్టు ఇక్కడ విఘ్నేశ్వరుడు భూతలం నుంచి కిందకు ఉన్న ఆలయంలో ఉంటాడు. ఈ ఆలయంలోని స్వామివారిని సందర్శించటానికి పద్దెనిమిది మెట్లు దిగి కిందకి వెళ్లాల్సి ఉంటుంది. చనిపోయిన వారి చితాభస్మాన్ని ఇక్కడున్న మణిముత్తా నదిలో నిమజ్జనం చేస్తే అవి చిన్న రాళ్లుగా మారి నది అడుగున చేరుతాయని, ఈ విరుదాచలంలోని నదిలో వేసిన నాణేలు తిరువారూరు కోవెల పుష్కరిణిలో తేలుతాయని చెబుతారు.
ఈ విషయానికి సంబంధించి ఎన్ని పరిశోధనలు జరిగినా ఫలితం మాత్రం శూన్యం. అరుణాచలంలో చేసినట్టుగానే ప్రతి పౌర్ణమికి ఇక్కడ భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇక్కడ వల్లీ దేవసేనలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువుతీరి ఉన్నాడు. ఆయన ఆలయంలో పైన చక్రాలు ఉంటాయి. అవి శ్రీచక్రం, సుబ్రహ్మణ్య చక్రం, అమ్మవారి చక్రం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఇలాంటి చక్రాలు చాలా తక్కువ శివాలయాలలో చూస్తాం. అందులో ఇది ఒకటి. అందుకే ఇక్కడ స్వామివారికి విన్నవించుకున్న కోరికలు త్వరగా తీరుతాయని చెబుతారు. శైవ సిద్ధాంతం ప్రకారం ఇక్కడ ఇరవై ఎనిమిది ఆగమ శాఖలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ ఇరవై ఎనిమిది సిద్ధాంతాలకు ప్రతీకగా ఇరవై ఎనిమిది శివలింగాలను ఇక్కడ ప్రతిష్ఠించి పూజించాడని నమ్ముతారు. ఈ సిద్ధాంతాల వల్లే ఈ ఆలయానికి ఆగమ ఆలయమని పేరు. ఈ విశేషమున్న ఆలయం ఇదొక్కటే. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, అదేవిధంగా సాయంకాలం మూడున్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు భక్తుల కోసం అందుబాటులో ఉంటుంది.